హలో అండి, hi, welcome back my channel Vijay Siri vlogs. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మా గార్డెన్లో కొత్త అప్డేట్ అనమాట. కాశీరత్నం ఫ్లవర్ మొక్క అయితే ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయండి. చాలా అంటే చాలా అందంగా పూసాయి. మీతో షేర్ చేసుకోవాలని ఒక చిన్ని వీడియో. ఇది 1 మంత్ అయిందండి మొక్క పెట్టి నేను. ఇప్పుడు ఇంకా బాగా మంచిగా బుషిగా తీగలైతే అల్లుకుంటూ ఉంది. ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయి, మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. చాలా మంచి కలర్లో ఉంటాయండి ఫ్లవర్స్. ఆ గ్రీన్ లీఫ్ మధ్యన ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా. ఈ మొక్క పేరు వచ్చేసి కాశీరత్నం మొక్క అండి. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. అసలు ఇది బాగా ఫిల్లర్కి అల్లించాలని చెప్పేసి పైకి కట్టేశాను. చాలా బాగా హెల్తీగా గ్రోత్ అవుతుందండి. వీటి విత్తనాలు కూడా నేను కలెక్ట్ చేసి ఇంతకుముందు వేసిన మొక్కవి తీసి ఉంచుకొని ఇందులో వేస్తే మళ్ళీ మొక్క వచ్చిందండి. ఎలా ఉందండి? నచ్చిందా కాశీరత్నం ఫ్లవర్ మొక్క వచ్చేసి? చాలా నేను రేర్గా చూశాను ఒకరింటి దగ్గర, నేను తెచ్చుకొని విత్తనాల ద్వారానే మొక్కను పెంచానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మొక్క ఎలా ఉందో.